ఇవాల్టి వీడియోలో వేడి వేడి వీట్ దోశలండి, అంటే గోధుమ దోశలు. వీట్ దోశ వేసుకోవడానికి ఒక కప్పు గోధుమ పిండి వేస్తున్నాను. దీంట్లోకి కొంచెం సాల్ట్, దోశలు వేసుకునే కన్సిస్టెన్సీలోగా మనం కలుపుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యింది కదండి, దీంట్లోకి ఇక్కడ ఓన్లీ ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి, పోపు సామానం వేసి మాత్రమే నేను ఇది చేస్తున్నాను. దోశలోకి స్టఫింగ్ కింద మనకి వేసుకోవడానికి బాగుండడం కోసం. చూడండి, ఇలా చక్కగా మనం దోశలు అన్నది వేసుకోవాలి. చూసారు కదండి, వేడి వేడి గోధుమ పిండి దోశలు చాలా అంటే చాలా బాగుంటాయి. హలో అండి, అందరికీ నమస్కారం. మిసాన్ వంటిల్కి స్వాగతం. ఇవాళ వీడియోలో వేడి వేడి వీట్ దోశలండి, అంటే గోధుమ దోశలు. గోధుమ దోశలు రెగ్యులర్గా మనము పంచదార వేసుకుని లేదా బెల్లం వేసుకుని లేదా ఉల్లిపాయ, పచ్చిమిర్చి అలా వేసుకుంటాం కదా. అలా కాకుండా కొంచెం మనం కర్రీ చేసుకునేటువంటి విధంగా ఫస్ట్ మసాలా అన్నది ప్రిపేర్ చేసుకుని ఆనియన్ దాంతో ఇలా వీట్ దోశలు వేసుకుంటే కారం కారంగా చాలా అంటే చాలా బాగుంటాయి. కొబ్బరి చట్నీతో కానీ అల్లం చట్నీతో కానీ తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీని తయారీ విధానం, దీనికి కావాల్సిన పదార్థాలు నేను మీకు చూపిస్తాను. ఇన్స్టెంట్ హెల్దీ వీట్ దోశకి కావాల్సిన పదార్థాలు: గోధుమ పిండి, ఒక కప్పు తరిగిన ఉల్లిపాయలు, సన్నగా తరిగినటువంటి టమాటా ముక్కలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, కొత్తిమీర, పోపు సామాను, ఒక టీ స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ పచ్చెనపప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, కసూరి మేతి, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు. ఇప్పుడు ముందుగా ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలోకి మనం వీట్ దోశ వేసుకోవడానికి ఒక కప్పు గోధుమ పిండి వేస్తున్నాను. దీంట్లోకి కొంచెం సాల్ట్ వేసి ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఒక దోశ బ్యాటర్ ఎలా అయితే కన్సిస్టెన్సీ ఉంటుందో ఆ కన్సిస్టెన్సీలోకి కలుపుకోవాలి. మరీ గట్టిగా అక్కర్లేదండి, మరీ పల్చగా కాకుండా చక్కగా దోశలు వేసుకునే కన్సిస్టెన్సీలోగా మనం కలుపుకోవాలి. చూసారా అండి, ఇలా ఉండలు లేకుండా చక్కగా ఈ దోశ కన్సిస్టెన్సీలో వచ్చేటట్టుగా నిదానంగా కలుపుకోవాలి. ఈ బ్యాటర్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మరో బాండి పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యింది కదండి, దీంట్లోకి ఆవాలు, మినప్పప్పు, పచ్చెనపప్పు, జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ పచ్చిమిర్చి, ఒక అరకప్పు ఉల్లిపాయ ముక్కలు.
ఉల్లిపాయలు బాగా వేగాలండి బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు. అలా వేగడానికి నేను కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఆల్రెడీ మనం ఇందాక మనం ఏదైతే గోధుమ పిండి దోశల కోసం కలుపుకున్న బ్యాటర్ ఏదైతే ఉందో దాంట్లో సాల్ట్ వేసుకున్నాం కదండి, అందుకోసమనే దీంట్లో చూసి వేసుకోవాలి. మరి మనం కూరల్లో వండుకునేటప్పుడు ఉల్లిపాయలు టమాటాలు వేగినట్టుగా ఇది వేగాల్సిన పని లేదు. అలా అని పచ్చివాసన కూడా ఉండేటట్టుగా కాకుండా కరెక్ట్గా పచ్చివాసన పోయి చక్కగా వేగితే సరిపోతుంది. చూడండి, ఇలాగా చక్కగా కలర్ చేంజ్ అయ్యి ఈ ఉల్లిపాయలు అనేది వేగుతున్నాయి కదా. ఒక మూడు స్పూన్ల టమాటా అనేది వేసుకుందాం. ఇక్కడ ఓన్లీ ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి, పోపు సామానం వేసి మాత్రమే నేను ఇది చేస్తున్నాను దోశలోకి స్టఫింగ్ కింద మనకి వేసుకోవడానికి బాగుండడం కోసం. మీరు కావాలి అంటే కనుక వేరే వెజిటేబుల్స్, మీకు నచ్చిన ఏ వెజిటేబుల్స్ అయినా చక్కగా ఇలాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకుని ఆ దోశ బ్యాటర్లో కలుపుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు టమాటాలు కూడా చక్కగా పచ్చివాసన పోయేటట్టుగా వేగుతున్నాయి కదా. ఇలా వేగుతున్నప్పుడే కసూరి మేతి ఇప్పుడు వేస్తున్నాను అనమాట. అలాగే కొంచెం కొత్తిమీర. మీకు నచ్చితే కారం వేసుకోండి, నేను ఇక్కడ కొంచెం కారం అన్నది వేస్తున్నాను. నచ్చకపోతే కారం స్కిప్ చేసుకోవచ్చు. అది కూడా ఏంటంటే కారం కొంచెం అని ఎందుకు చెప్తున్నానంటే మనం తీసుకునేటువంటి క్వాంటిటీ మీద మనం వేసుకునే సాల్ట్, కారం అన్నది ఎప్పుడూ డిపెండ్ అయ్యి ఉంటుంది అనమాట. మన టేస్ట్కి మనం తీసుకునే చేస్తున్న క్వాంటిటీకి డిపెండ్ అయి ఉంటుంది. అందుకని కారం సాల్ట్ అన్నది మెజర్మెంట్ చెప్పడం లేదు ఇక్కడ. అంతేనండి. ఇప్పుడు దీన్ని నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసి మనం చేసుకున్నటువంటి ఈ ఆనియన్ మసాలా మిక్స్ ఏదైతే ఉందో అది మనం బ్యాటర్లో కలిపేసుకుందాం. చూడండి, ఇలా ఉండలు లేకుండా చక్కగా ఒక పావు గంట సేపు నానింది కదా. ఇలా నానిన దాంట్లోకి మనం చేసుకున్నటువంటి ఈ ఆనియన్ మసాలా అనేది వేస్తున్నాను. ఈ ఆనియన్ మసాలా అది వేసి దీంట్లోకి చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దోశలు వేసుకోవడమే. కొంచెం ఇది పాన్ హీట్ ఎక్కేంత వరకు మనం హై ఫ్లేమ్లో పెట్టుకుని ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దోశలు వేసుకుందాం. చూడండి, ఇలా చక్కగా మనం దోశలు అన్నది వేసుకోవాలి. సో చూడండి, మనకి ఈ గోధుమ అట్లు అనేది చాలా అంటే చాలా త్వరగా రెడీ అయిపోతుంది. ఎర్లీ మార్నింగ్ మనం ఏ బ్రేక్ఫాస్ట్ కూడా మనం ప్రిపేర్ అవ్వలేనప్పుడు, పిల్లలకి ఇంట్లో ఇడ్లీ పెట్టడానికి ఇడ్లీ బ్యాటర్ లేనప్పుడు, దోశలు వేసుకోవడానికి దోశలు బ్యాటర్ లేనప్పుడు ఇలా చాలా చక్కగా స్పైసీగా పిల్లలు ఇష్టపడతారు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే గోధుమ పిండి చాలా కమ్మగా ఉంటుంది కదండి. సో చాలా బాగుంటుంది. మనం వెయిట్ లాస్ కోసం డైట్ చేసే వాళ్ళు మీరు ఈ దోశలు వేసుకోవాలంటే కనుక ఆయిల్ అన్నది కొంచెం తగ్గించుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ దోశని పక్కకు తిప్పేసుకుందాం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత క్రిస్పీగా చక్కగా వచ్చినాయో. అసలు మనం కరాచీతో వేసుకున్నప్పుడు లేదంటే వేరే మనం ఇన్స్టెంట్గా వేసుకునేటువంటి దోశలు కొంచెం సేపు అయినా నానబెట్టచ్చు, కానీ ఇది మనకి నానబెట్టాల్సిన పని లేదండి. అప్పటికప్పుడు అలా వేసేసుకోవచ్చు. అలా వేసుకున్నా సరే పర్ఫెక్ట్గా దోశలు అనేది చక్కగా వస్తాయి. చూసారు కదండి, వేడి వేడి గోధుమ పిండి దోశలు చాలా అంటే చాలా బాగుంటాయి. మీకు నచ్చినట్లయితే కనుక మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ చేయండి. మన misan vantillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక మీరు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you.